Hi, welcome to kanvi vlogs. ఇప్పుడైతే మనం ఆనియన్ పకోడీ చేసేద్దామా? ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకొని తర్వాత ఒక బౌల్లోకి నూనె తీసుకొని బాగా కాంచాలి. తర్వాత వేరే బౌల్లోకి ఆనియన్స్ షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత
ఇప్పుడైతే శనగపిండి వేసేసుకోవాలి. ఆనియన్స్ అంతా చూడండి ఎంత ఎంత పోసేస్తున్నానో శనగపిండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి లైట్గా. తర్వాత అవి ఉన్నాయి కదా మనం ఆనియన్స్ అవి ఉప్పు వేసిన దాంట్లోకి కొంచెం నూనె వేయాలి. వేడి చేసిన నూనె కొంచెం వేయాలి. చూడండి లోపల లోపలికి పొంగిపోతుంది పాపం. ఇప్పుడైతే ఆ నూనె నూనె చూడండి, నూనె వేసాక బాగా కలపాలి దాన్ని. చూడండి పిసికి పిసికి పడేస్తున్నాను. పాపం ఏడుస్తూ ఉంటుంది బయటికి ఏడ్చకుండా లోపల. మనం దీంట్లోకి వాటర్ వేసుకోము, ఎందుకంటే ఆనియన్స్లో చాలా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ సరిపోతాయి కాబట్టి మనం ఒక టూ స్పూన్స్ వేడి చేసిన ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడైతే బాగా కలిపేశాక మనం కొంచెం సోడా వేసుకోవాలి. సోడా వేసుకున్నాక దాన్ని కూడా బాగా కలిపేయాలి. తర్వాత మనకి ఇలా బాగా వస్తుంది పకోడాకి. ఇట్లా వచ్చాక మనం దాన్ని కొంచెం ఇది క్రిస్పీగా ఉంటుంది కాబట్టి ఎన్ని డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత తీసుకొని రౌండ్ చేసుకొని వేసేద్దాం. చూడండి వేసేస్తూనే ఉన్నాను. ఇంతే, ఇంకా మన crispy pakoda ready. Please like, share, comment, subscribe. Bye.